నా పిల్లలారా, ఈ సంవత్సరం లోకమంతటిలో భయాన్ని కల్పించే పరిస్థితులు మూడు కలగబోతున్నాయి. మూడు భయంకరమైన విపత్తులు రాబోతున్నాయి. గడిచిన కొన్ని సంవత్సరాల క్రితం కరోనా ఒక్కటే ప్రపంచాన్ని వణికించింది. మీ తండ్రిగా మాట్లాడుతున్నాను. ప్రపంచమంతటిలో భయాన్ని కలిగించే మూడు విపత్తులు రాబోతున్నాయి. అవి అగ్రరాజ్యాలుగా పెద్దవిగా చలామవుతవుతున్నా, ఆ స్థానం కోరుకుంటున్నా, ఆ స్థానానికి వచ్చినా, ఇప్పుడు ఆ స్థానం కోరుకుంటున్నా పెద్ద దేశాలలో ఉండే విపత్తు రాబోతుంది. తద్వారా కొన్ని జనాంగములు, కొన్ని దేశాలు నా తట్టు త్రిప్పబడబోతున్నాయి. నేను అనుమతిస్తున్నాను. నన్నెరుగని జనులు నన్ను కీర్తించబోతున్నారు. నన్నెరుగని జనులు భయంకరమైన పరిస్థితులను బట్టి నా మీద ఆధారపడబోతున్నారు. వచ్చే విపత్తులు కొంతమందికి పెను ప్రమాదం, భయంకరమైన పరిస్థితులు కలిగిస్తాయి. నా రాజ్యమునకు విస్తరణ కలిగిస్తాయి. సువార్త ఎక్కడెక్కడైతే మరుగుగా ఉందో అక్కడెక్కడ ద్వారములు తెరవబడుతున్నాయి. ఈ మూడు విపత్తులు చేసే పని అదే. నా మీద జనులు ఆధారపడేటట్లు చేస్తారు. నా మీద జనులు ఆధారపడేటట్లు చేస్తాయి. ఈ వాక్కు ప్రపంచమంతా వెళ్ళబోతుంది. ఒక కొత్త తరపు సేవక బృందాన్ని, నా ఏర్పాటులో ఉన్న యెహోషువ లాంటి ఒక తరాన్ని నేను ప్రపంచ నలుమూలల నుండి లేపబోతున్నాను. వారు దేశములను పట్టుకోబోతున్నారు, రాజ్యములను నా తట్టు త్రిప్పబోతున్నారు. నా పిల్లలకు అగ్ని వంటి మహాశ్రమ రాబోతుంది. ఆ శ్రమలో వారు ప్రపంచములో ప్రధానులుగా ఎంచబడబోతున్నారు, ఉన్నత స్థాయిని పొందబోతున్నారు, శ్రమలలో నిలిచి నాకు మహిమ తేబోతున్నారు.
ఎక్కడ చూసిన సావు వార్తే వినబడుతుంది. క్రొత్త రోగాలు పుట్టుకొస్తాయి. జనులు సమాధానం కోసం వెతుకుతారు, కానీ కలవరంతోనే గుండెల నిండా భయపడుతూ బ్రతుకుతారు. నన్ను ఆశ్రయించిన వారికి నది వలె సమాధానమును వారి జీవితాల్లోనికి ప్రవహింపచేస్తాను.